ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వయోవృద్ధుల మరణాలు, పెన్షన్లు తీసుకోవడానికి సచివాలయానికి వెళ్తూ వడదెబ్బకు మరణించినటువంటి మరణాలు దాదాపుగా 46 మందికి పైగా దాటిపోవడం, రాష్ట్ర వ్యాప్తంగా ఈసీ నిర్ణయం పట్ల విమర్శలు రావడం, ప్రజల్లో ఈసీకి కంప్లైంట్ చేసినటువంటి చంద్రబాబు బినామీలు వ్యతిరేకత రావడము, ప్రతి సచివాలయం వద్ద కూడా పెన్షన్దారులు, పెన్షన్ లబ్ధిదారులు పడిగాపులు కాయాల్సి వస్తోందని చంద్రబాబుని తిట్టడము, ఎన్నికల ప్రచారాల్లో వైకాపా అభ్యర్థుల దగ్గర వాపోవడము, ఇవన్నీ చూస్తూ ఉంటే బాబు సెల్ఫ్ గోల్స్ పరంపర కొనసాగుతానే ఉంది అని అర్థమవుతా ఉంది. సిద్ధం సభ తర్వాత పాపం బాబు గారి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టుంది. తెలుగుదేశం పార్టీ డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయినట్టుగా కనపడతా ఉంది. జగనన్నేమో ఒకవైపు మాట చెప్పి ఆ మాట మీద నిలబడకపోయి ఉంటే ఓటేయద్దండి దమ్ముగా చెప్తా ఉన్నాడు. నా లబ్ధిదారులే నా స్టార్ కంపెనర్స్ అని ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. ఈరోజు జగనన్న ఉంటేనే సంక్షేమ పథకాలు అనేసి ఆ లబ్ధిదారులందరూ కూడా, జగనన్న సంక్షేమ పథకాల లబ్ధిదారులందరూ కూడా జగనన్నకు స్టార్ క్యాంపెయినర్స్గా వాలంటీర్గా ఎలక్షన్ చేస్తా ఉన్న పరిస్థితి కనపడుతూ ఉంది రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా. చంద్రబాబు గారికి సిద్ధం సభ తర్వాత ఓటమి భయము కాబోలు మరి బీజేపీతో జతకట్టడం ఆయన పతనానికి అదొక కారణం. టికెట్లు అమ్ముకోవడం ఆయన పార్టీని సమాధి చేసుకోవడానికి నాంది. మరి నిమ్మగడ్డ రమేష్కి చెందినటువంటి సంస్థ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఈసీకి, వాలంటీర్లు పెన్షన్లు తీసుకుని వెళ్ళి పెన్షన్ డబ్బులు ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి పంచకూడదు అన్నటువంటి ఏదైతే ఒక డిమాండ్ రైజ్ చేశారో చంద్రబాబు నాయుడు గారి బినామీ ద్వారా, దాన్ని ఎలక్షన్ కమిషన్ కన్సిడరేషన్ లెక్క తీసుకోవడము, సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ కలెక్ట్ చేసుకోవాలని ఆదేశించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారి బ్యాడ్ టైం క్లియర్గా కనపడతా ఉంది. ఆయన అక్కసు కొద్దీ తీసుకుంటున్న నిర్ణయాల, ఓటమి భయంతో తీసుకుంటున్నటువంటి నిర్ణయాల, మరి ఎటు ఓడిపోతామని తెలిసి ఆయన కలెక్షన్లకు తెరలేపడమా, ఇవన్నీ కూడా గమనిస్తే ఈరోజు వాలంటీర్లలో ఒక నిరసన వ్యక్తమవుతాం. వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచేటువంటి హక్కును కోల్పోతే వారి వద్దనున్నటువంటి మొబైల్స్ను స్వాధీనం చేసుకునే పరిస్థితి వచ్చేటప్పటికీ వాలంటీర్లందరూ కూడా చంద్రబాబు చర్యలకు నిరసనగా ఎన్నికల కమిషన్ నిర్ణయానికి వ్యతిరేకంగా రాజీనామాలు చేయడం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజీనామాలు చేస్తూ జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకునేదానికి సిద్ధమవుతూ బహిరంగంగా చేస్తున్న వ్యాఖ్యలు చూస్తే చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా సెల్ఫ్ గోల్ చేసుకున్నట్టుగా కనపడతా ఉంది. తన గొయ్యిని తానే తవ్వుకున్నట్టుగా అర్థమవుతా ఉంది. మరి మరోవైపు జగనన్న తాను అధికారంలోకి రాగానే తొలి సంతకం వాలంటీర్ల ఫైల్ మీదేనని ప్రకటించడం కూడా మరి వాలంటీర్లకు మరింత ఉత్సాహాన్ని కలగజేస్తా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు 2.5 లక్షల మంది వాలంటీర్లు ఈరోజు ప్రజలతో మమేకమై ప్రజల ఇళ్లకు వందల సార్లు వెళ్ళి వాళ్ళతో సన్నిహితంగా మెలిగినటువంటి వాలంటీర్లు ఈరోజు ఈ నిర్ణయం తీసుకుంటే తెలుగుదేశం పార్టీ ఈరోజు జగనన్న తుఫానులో, జగనన్న క్రేజ్లో, హవాలో కొట్టుకొని పోయేది గ్యారంటీ అని అర్థమవుతా ఉంది.